చదవండి.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
దేవుడు దేవుడు మనకి ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
ఆపత్కాలములో
ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఇది చాలు. మనకి ఒక వచనాన్ని తీసుకుందాం, ఇందులో ఒక పేరాన్ని తీసుకుందాం, లేక ఒక లైన్ మనం తీసుకుందాం. ఫస్ట్ లైను మనతో ఒక మాట చెప్తూ ఉన్నది ఏమనంటే, ఆ మనకు ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు. ఆశ్రయ, అందరూ చెప్పండి, మనకు ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు. ఎవరు ఆశ్రయ దుర్గము? దేవుడు. మనకేమై ఉన్నాడు ఆయన? ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. అందరూ చెప్పాలి, ఏమై ఉన్నాడు ఆయన? ఆశ్రయం. మనకు ఆశ్రయంగా, మనకు ఆశ్రయంగా ప్రొటెక్షన్ కలిగి ఉన్నటువంటి దేవుడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఓ దేవా, ఓ ప్రభువా, ఇదిగో ఆశ్రయదుర్గమై ఉన్నావు, నువ్వు ఆశ్రయుడివై ఉన్నావు, నన్ను కాయుకుండేవాడై ఉన్నావు, నన్ను కాచుకుండేవాడవై ఉన్నావు, నాకు ఎల్లప్పుడూ తోడై ఉన్నావు, నాకు సహాయకుడిగా ఉన్నావు. మీ వాక్యం పట్ల నా మనసు తిప్పాలి. సాతాను నన్ను దొంగిలించకూడదు, నిద్రమత్తు నన్ను ఆవరించకూడదు, సాతాను శక్తులు నా నుంచి పోయి వాక్యం పట్ల శ్రద్ధ కలిగి ఉండేటట్టు చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. దేవుడు నీకు ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు. దేవుడు నిన్ను ఆశ్రయంగా, ఒక నివాసంగా, ఒక ప్రొటెక్షన్ కలిగి నీకు ఆశ్రయుడై ఉన్నాడు దేవుడు. ఏమై ఉన్నాడు దేవుడు? ఆశ్రయుడై ఉన్నాడు. అందుకే నీవు నీ స్థాయి, నీ స్థానము ఉన్నతమైన స్థానములో ఉన్నది. ఈ లోకము నిన్ను పట్టించుకోకపోవచ్చు, ఈ లోక ప్రజలు నిన్ను పట్టించుకోకపోవచ్చు, ఈ లోక ప్రజలు నీకు ప్రొటెక్షన్ ఇవ్వలేకపోవచ్చు, ఈ లోక ప్రజలు, ఈ లోకపు చట్టాలు నిన్ను కాయి కాచుకోలేకపోవచ్చు, నిన్ను కాపాడుకోలేకపోవచ్చు. కానీ దేవుడు నీకు ఆశ్రయుడై ఉన్నాడు. ఏమై ఉన్నాడు? ఆశ్రయుడే. ఎందుకు ఆశ్రయుడై ఉన్నాడు? ఒక వాక్యం మలాకి గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూద్దాం. మూడవ అధ్యాయము ఆరో వచనం మలాకి గ్రంథములో ఒక మాట చెప్తా ఉన్నది దేవుని ప్రియులారా. మా ఆ ఆ
యెహోవాయైన యెహోవాడైన నేను ఆశ్రయుడు వాడను గనుక యాకోబు వారైన మీరు మీ- మీలో లయము కా- కాలేదు.
ఉమ్. ఉమ్. ఆ, చూడండి చూడండి దేవుడు మార్పు లేనివాడు. దేవుడు ఎవరండి? ఎవరు? మార్పు లేనివాడు. దేవుడు మారనివాడు ఎప్పటికీ కూడా. ఎవరండి ఆయన? మార్పు లేనివాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మార్పు లేనివాడు, మారనివాడు. ఈరోజు ఒకలాగా రేపు ఒకలాగా ఉండడు ఆయన. నచ్చిన వాళ్ళ దగ్గర ఒకలాగా, నచ్చని వాళ్ళ దగ్గర ఒకలాగా ఉండడు ఆయన. మార్పు లేనివాడు నీ సంతతి వారిని ఏం చేస్తాడండి? ఏం చేస్తాడు? ఆ నీ సంతతి వారి దగ్గర ఎవరి దగ్గర లయమవ్వడు. నీకు మార్పు లేని దేవుడు దొరికాడు, మారని దేవుడు దొరికాడు. ఎవరండి? మారని దేవుడు. ఎప్పుడు మారడు ఆయన, ఎప్పుడు మారడు. మార్పు లేదు ఆయన దగ్గర. నువ్వు పుట్టక ముందు నీ తాతల కాలంలో కూడా యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. ఈ రోజుకి కూడా యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. ఆయన ఎక్కడ ఆయన ఎక్కడ మార్పు చెంది లేడు. నీ దగ్గర, నీ పిల్లల దగ్గర, నీ జీవితం దగ్గర, నీ కుటుంబం దగ్గర ఎప్పుడు ఒకటే దేవుడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆశ్రయ దుర్గము అనేది నీకు అంశం. ఆశ్రయుడు ఎవరండి అయినా నీకు ఆశ్రయుడు. ఇందులో ఫస్ట్ పాయింట్, ఎందుకు ఆశ్రయుడు? మార్పు లేనివాడు గనక ఆశ్రయుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీ దేవుళ్ళలో మార్పు ఉండకూడదు. నువ్వు ఎంచుకున్నటువంటి దైవంలో, నువ్వు ఎంచుకున్నటువంటి దేవుళ్ళు, నువ్వు ఎంచుకున్నటువంటి హీరోలో, నువ్వు ఎంచుకున్నటువంటి నీ యొక్క ప్రేమికుల్లో, నువ్వు ఎంచుకున్నటువంటి స్నేహితుల్లో మార్పు ఉండకూడదు. ఆయన ఆశ్రయుడు అని అన్నారు. ఆశ్రయుడు అని ఎందుకు అన్నారు? మార్పు లేనివాడు. హల్లెలూయా. మార్పు లేనివాడు కాబట్టి ఆయన నీకేమయ్యాడండి? ఆశ్రయుడయ్యాడు. సంఖ్యాకాండంలోకి మనం వెళ్ళి చూస్తే ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చూద్దాం. సంఖ్యాకాండంలో, పరిశుద్ధ గ్రంథములో, పాత నిబంధనలో సంఖ్యాకాండము ఇరవై మూడు పంతొమ్మిది.
దేవుడు
దేవుడు అబద్ధమాడుటకు ఆయన ఎవరండి?
అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, మానవుడు కాడు, మానవుడు కాడు.
మానవుడు కాడు. ఆ పశ్చాత్తాపడ్డకు నరపుత్రుడు కాడు.
ఆయన నరపుత్రుడు కాడు, కాడు. ఆయన చెప్పిన చేయకుండా, ఆయన మాట ఇచ్చి తప్పింపకుండా, ఇదిగో ఇవి దీవించమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను.
ఆ ఆ ఆ హల్లెలూయా, హల్లెలూయా. నీ దేవుడు ఆశ్రయుడు ఎలాగయ్యాడు? రెండో పాయింట్ నువ్వు చూసుకున్నట్లయితే ఆశ్రయుడు ఎలాగయ్యాడు? అబద్ధమాడేవాడు కాడు. ఎవరండి అయినా అబద్ధమాడేవాడు కాడు. నీ దేవుడు అబద్ధమాడేవాడు కాడు. ఎప్పుడైనా అబద్ధమాడాడా నీతోని? చెప్పింది చేయకుండా ఉన్నాడా? ఆయన చెప్తే చేస్తాడు. అబద్ధాలు చెప్పడు. అబద్ధాల మాటలు, మోసపు మాటలు, మోసపూరితమైనటువంటి మాటలు చెప్పేవాడు కాదు నీ దేవుడు. నువ్వు నమ్మినటువంటి దేవుడు అబద్ధమాడేవాడు కాదు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు చాలా అబద్ధాలు చూసుకుంటూ వచ్చావు, వచ్చావా లేదా? నీ జీవితంలో చాలా అబద్ధాలు చూసుకుంటూ వచ్చావు. కానీ నీ దేవుడి దగ్గరికి వచ్చేసరికి, నువ్వు ఎంచుకున్న నీ దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఏమి లేదండి, అబద్ధము లేదు. అబద్ధం ఆడేవాడు కాదు. మరొక పాయింట్ని మనం చూద్దాం మరొక పాయింట్ని మనం చూద్దాం. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చూద్దాం. నిర్గమ రెండవ అధ్యాయము.
కాగా దేవుడు వారి మూలుగులు విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను చేసుకొనెను.
ఆ దేవుడు వారి మూలుగులు విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. హల్లెలూయా, హల్లెలూయా. నిబంధన చేసి అంటే వాగ్దానాన్ని వాగ్దానాన్ని మార్చేవాడు కాదు. నీ దేవుడు ఎవరండి? నీకు వాగ్దానం చేసి వాగ్దానాన్ని మార్చేసి, ఇదిగో ఇది నీకు కాదు, లాగా ఆల్రెడీ నీకు ఇచ్చేసాను, ఇది నీకు కాదు వారికి ఇవ్వాల్సింది అని చెప్పేవాడు ఆయన కాదు. నీకు వాగ్దానం చేస్తే నీ జీవితంలో అబ్రహాముతో అన్నాడు, నీకు పిల్లల్ని ఇస్తాను, నీకు సంతానముని ఇస్తాను, నీకు సంతతిని ఇస్తాను, సంతతిని దయచేస్తాను అని చెప్పి సంతతిని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంతతిని ఇస్తానని సంతతిని ఇచ్చాడే గాని సంతతిని ఇవ్వకుండా చేయలేదు. అబద్ధమాడు, అలాగే వాగ్దానాన్ని మార్చడు. నీకు ఇచ్చిన వాగ్దానాన్ని ఏం చేయడు? మార్చడు. నీకు ఒక వాగ్దానం చేశాడు అనుకోండి, వాగ్దానం చేశాడు అనుకోండి, ఆశ్రయ దుర్గమనై ఉన్నటువంటి దేవుడు ఆశ్రయ దుర్గమున ఎందుకున్నాడు నీకు? ఆశ్రయ దుర్గముగా ఎందుకున్నాడు? ఆశ్రయ దుర్గముగా నీకు ఎందుకున్నాడు అని నువ్వు ఆలోచిస్తే ఆయన ఏం చేయడంటండి? ఏం చేయడంట? వాగ్దానాన్ని తప్పివాడు కాదు. నీ జీవితంలో వాగ్దానం చేస్తే, నీ జీవితంలో ఒకటి చేస్తాను అని చెప్తే దాన్ని చేసే తీరుతాం.
నేను చెయ్యను అని అంటే చేయడు, చేస్తాను అంటే చేస్తాడు. వాగ్దానాన్ని నెరవేర్చేవాడని దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ యొక్క ఎన్నో పాయింట్? రెండో మూడో పాయింట్. నీ మూడో పాయింట్ ఏంటండి? వాగ్దానాన్ని నెరవేర్చేవాడు. వాగ్దానము, నీ యొక్క వాగ్దానం, నీ మీద చేసిన వాగ్దానము నెరవేర్చేవాడు. అమ్మా నీకు ఇస్తాను తల్లి అని అంటే ఇస్తాడు. ఒక తండ్రి తన కుమార్తెకి, అమ్మా నీ పెళ్లి రోజు నీకు నేను ఫలాంది పెడతాను తల్లి అని అన్నాడు అనుకో, ఖచ్చితంగా పెడతాడు. ఫలానా మరి బంగారం నీకు ఇస్తాను తల్లి, ఫలానా చీర నీకు కొంటానమ్మా, ఫలానాది నీకు ఇస్తాను తల్లి, లేదంటే నీకు ఇంత కట్నం ఇస్తానమ్మా, ఇంత భూమి ఇస్తానమ్మా అని చెప్పినప్పుడు ఆ తండ్రి ఖచ్చితంగా ఆ రోజు చేస్తాడు. యేసు క్రీస్తు ప్రభువారు, నీ దేవుడైనటువంటి యేసు ప్రభువారు నీ పట్ల ఒక వాగ్దానం చేసి ఉన్నాడు. నీ తండ్రి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఒకవేళ నీ తండ్రి కొన్ని కారణాల వల్ల ఇవ్వకపోయి ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రం నీ పట్ల ఒక వాగ్దానం కనుక చేశాడనుకో, నీ జీవితంలో ఫలాన్ని చేస్తాను అని చెప్పేసి అన్నాడే అనుకో, అది ఖచ్చితంగా చేసే తీరుతాడు. హల్లెలూయా. నీ జీవితంలో చేస్తాను అంటే చేసే తీరుతాడు. అబ్రహాము అబ్రహాముకి వాగ్దానం చేశాడు, కానీ ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. నువ్వు వాగ్దానం చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కార్యం జరగల. కానీ ఎన్ని సంవత్సరాలైనా సరే దేవుడు మాటిచ్చాడు అంటే అది జరిగే తీరుతుంది, జరిగే తీరుతుంది, జరగకుండా ఉండదు. హల్లెలూయా. మరి ఇంకొక మాటను మనం చూద్దాం. ఒకటో యోహాను గ్రంథము, ఒకటో యోహాను పత్రిక నుంచి ఒకటి తొమ్మిది చూద్దాం. ఒకటో యోహాను ఒకటి తొమ్మిది.
మన మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి
మన పాపములను ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును, నీతిమంతుడు గనుక ఆయన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా.
సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును చేయును.
నీ దేవుడు, నువ్వు నమ్ముకున్న నీ దేవుడు నమ్మదగినవాడు. ఎవరండి ఆయన? నమ్మదగినవాడు. నువ్వు ఒప్పుకున్న ఎడల ఆయన దగ్గరికి వెళ్ళయ్యా, నేను పాపం చేశానయ్యా, నేను తప్పు చేశానయ్యా, మరి నన్ను క్షమించు అంటే, ఒకవేళ నిన్ను చట్టం క్షమించకపోవచ్చు కానీ, నిన్ను అధికారులు క్షమించకపోవచ్చు కానీ, పోలీసులు క్షమించకపోవచ్చు కానీ, నీ ఇంటి వాళ్ళు క్షమించకపోవచ్చు కానీ, నువ్వు నమ్ముకున్న దేవుడు ఖచ్చితంగా నిన్నేం చేస్తాడండి? క్షమిస్తాడు.
క్షమించే తీరుతాడు. అయ్యా నేను తప్పు చేశానయ్యా అని ఒప్పుకుంటే ఏం చేస్తాడండి ఆయన? ఏం చేస్తాడంట? మీకు ఇదివరకు చెప్పాను, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారంటే, ఇద్దరు అన్నదమ్ములు ఉంటే తన తండ్రి ఆ బయటికి వెళ్ళిపోతా వెళ్ళిపోతా తల్లిదండ్రులు ఇద్దరు బయటికి వెళ్తా వెళ్తారే, నాయన జాగ్రత్తగా ఆడుకోండిరా, ఇంట్లో ఉన్న వస్తువులు వాటి జోలికి వెళ్ళకండి, జాగ్రత్తగా ఆడుకొని మీరు మరలా మేము వచ్చే వరకు బుద్ధిగా ఉండండి రా అని చెప్తే, ఇందులో ఆ అన్ని ఏం చేశాడంట, కిటికీ మీద ఎక్కి ఆ కంబోర్డ్లో ఉన్నటువంటి ఆ యొక్క గ్లాస్ని ఏం చేశాడంటే, ఆ డిజైన్ చేయబడినటువంటి గ్లాస్ని ఏం చేశాడంటే చెయ్యలా జార వదిలేసాడు. వదిలేయంగానే ఏమైంది, కింద పడిపోయింది. పడిపోయి పగిలిపోయింది. పగిలిపోతే ఇప్పుడు వాళ్ళ అమ్మ వెళ్తా వెళ్తా ఏం చేసిందంటే, పెద్దవాడా నువ్వు నేను వచ్చేసరికి నువ్వు ఈ పనులు చేసి ఉంచరా అని అన్నది. చిన్నవాడా నేను వచ్చేసరికి ఈ పనులు చేసి ఉంచండిరా మీరు అని ఒక నిల్లు ఊడ్చేయమన్నది, ఒకనేమో సామాన్లు తోమన్నది. చక్కగా పని అప్పు చెప్పి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఇప్పుడు ఈడేం చేశాడు వీడు? అప్పుడు వాడు వచ్చి అంటాడు, తమ్ముడు తమ్ముడు నేను ఈ గ్లాస్ పగలగొట్టానని సంగతి అమ్మకి చెప్పకు, నాన్నకి అమ్మకి చెప్పకరా అంటే, వాడు దొరికింది కదా అవకాశం అని చెప్పి కుర్చీలో కాలు కాలు మీద కాలు వేసుకొని కూర్చొని అన్నాడు. అంటారు అని, అరే ఇదిగో నా పనులు నీ పనులు చెయ్యి, అప్పుడు నేను చెప్పను. నా పనులు నీ పనులు చేస్తే నేను చెప్పను, రే నీ పనులు చేసి పెడతా కానీ చెప్పకరా అని అన్నాడు. సరే, మరి రోజు పెద్దోడు ఒకడే పని చేస్తున్నాడు, చిన్నోడు ఒకడే కూర్చున్నాడు. వాళ్ళ అమ్మ గమనిస్తుంది, వాళ్ళ నాన్న గమనిస్తున్నాడు. అరే నువ్వు ఎందుకు పని చేయట్లేదంటే, లేదు లేదు అన్నయ్య నా మీద ప్రేమ ఎక్కువయ్యి వాడు చేస్తానని ఒప్పుకున్నాడు అని చెప్పేసి వీళ్ళిద్దరూ ఒక నిబంధనకు వచ్చారు. సర్లే మా పని అవుతుంది కదా అని తల్లిదండ్రులు అనుకున్నారు. అనుకుంటే ఇలా పని జరుగుతూ ఉన్నది. రాను రాను మితిమీరిపోతున్నాడు తమ్ముడు. ఏమవుతున్నాడు? మితిమీరిపోతున్నాడు. ఏమంటున్నాడంటే కావాలనే అరటిపండు తెచ్చుకోవడం, తినడం. వీడు ఊడ్చేసిన తర్వాత చక్కమని అక్కడ పడేశారు. ఏయ్ చూడు, కావాలనే చెత్త వేయడం, కావాలనే బురదకాలతో లోపలికి వచ్చేయడం. ఏ తొడవరా, అరే ఊడ్చి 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 అంటే వాడి కోపం వచ్చేస్తుంది, ఏం చేయలేకపోతున్నాడు అసలు. అరే నువ్వు చేస్తుంది చాలా బాగోట్లేదు, నువ్వు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నావురా అంటే, చెప్పేస్తా. ఏమన్నాడు? చెప్పేస్తానంటే, ఓ బాబు వద్దురా బాబు, వద్దు వద్దు, చేస్తాను చేస్తాను చేస్తాను. ఎంత పని చేసినా ఇంకా చేయించుకుంటున్నాడు, ఇంకా చేయించుకున్నాడు, ఇంకా చేయించుకున్నాడు, మితి మీరిపోతున్నాడు. రోజు రోజుకి రోజు రోజుకి కనీసం వాడికి స్నానం కూడా చేయించే రేంజ్కి వెళ్ళిపోయాడు. వీడు బానిస అయిపోయాడు. ఏమైపోయాడండి? ఎవరికి బానిస అయిపోయాడు?
తమ్ముడికి. మనం అనుకుంటున్నాం తమ్ముడికి బానిస అయ్యాడు అనుకుంటున్నాం, కానీ పాపానికి బానిస అయ్యాడు. దేనికి బానిస అయిపోయాడండి? పాపానికి. చిన్న పాపము, అదెంత పాపము? చిన్న పాపము చేశాడు, గ్లాస్ పగలగొట్టాడు. ఆ గ్లాస్ పగలగొట్టినందుకు ఎక్కడ అమ్మ నాన్నలతో చెప్తాడేమో అని చెప్పేసి ఆ తమ్ముడికి బానిస బ్రతుకు అయిపోయింది. ఆ తమ్ముడు బట్టలు ఉతికించుకున్నాడు, ఆ తమ్ముడు బట్టలు ఇస్త్రీ ఇస్త్రీ చేయించుకున్నాడు, ఆ తమ్ముడు స్నానం చేయించుకున్నాడు, ఆ తమ్ముడు ఆ పనులన్నీ చేయించుకున్నాడు, ఇంటి పనులు చేయించుకున్నాడు, వంట పనులు చేయి చాలా ఇబ్బంది కలిగిస్తా ఉన్నాడు. బరస్ట్ అయిపోయాడు. ఒకరోజు ఉండలేకపోయాడు. అయ్యో నేను పాపిని కదా, నేను ఇంత పాపం చేశాను కదా, నన్ను ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నాడు, ఇది లాభం లేదు, ఇంకా ఇది మా నాన్న ఖచ్చితంగా నేను చెప్పాల్సిందే అనుకున్నాడు. అనుకొని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకొని మరి నాన్న దగ్గరికి, నాన్న గదిలోకి వెళ్ళాడు. నాన్నగారు అమ్మగారు ఒకసారి నా మాట వినండి అని అన్నాడు. అనగానే ఏంట్రా నాయన, ఏంటి నీ బాధ ఏంటి చెప్పరా అంటే ఏడ్చుకుంటూ నన్ను క్షమించానని చెప్పండి, అప్పుడు నేను చెప్తాను అన్నాడు. అరే మీరు మా పిల్లలురా, మిమ్మల్ని మేము క్షమించమా? క్షమిస్తాం చెప్పు అంటే, నాన్నగారు నాన్నగారు మన కబోర్డ్లో ఉన్నటువంటి అందమైనటువంటి గ్లాసుని నేను ఒక రోజు పగలగొట్టాను, అది కింద పడి పగిలిపోయింది. పగిలిపోవడం వల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా తమ్ముడికి నేను బానిసనైపోయాను. నా తమ్ముడు నన్ను ఇష్టానుసారంగా వాడుకుంటున్నాడు, ఇష్టానుసారంగా పనులు చేయించుకుంటున్నాడు. అంటే అరే నాన్న, ఇంత చిన్న పని నువ్వు ఒక మాట ఆ రోజే నాతో చెప్పేస్తే ఈ రోజు ఎంతవరకు రావు కదరా అని చెప్పేసి తండ్రి అన్నప్పుడు, ఓ ఇంతేనా ఏంటి మా నాన్న ఎంత చటుక్కున క్షమించేస్తాడా నన్ను, ఇంత ఈజీగా క్షమించా, అరే ఇదే తెలుసుంటే నేను ఆ రోజే మా నాన్న అడిగేవాడిని. సరే అడిగేశాడు, బయటకు వచ్చాడు. బయటికి రాగానే వీడు కాలు మీద కాలు వేసుకున్నా, రే ఇట్రా అంటే ఎక్కడికి వెళ్తున్నావు, ఇట్రా అన్నాడు. ఏ నేను రాను అన్నాడు. ఏ ఇట్రా అన్నాడు. నేను రాను అన్నాను. ఏం చేస్తున్నావు తెలుసా? చెప్పేస్తాను అన్నాడు. చెప్పేసుకోపో అన్నాడు. ఏం చేస్తావు? చెప్పుకోపో. పాపానికి నేను ఇప్పుడు బానిసని కాదు, పాప విముక్తి కలిగినటువంటి వ్యక్తిని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ప్రియులారా. పాపానికి ఇప్పుడు నేను బానిసని కాదు, పాప విముక్తి కలిగిన వాడిని. సాతాను, నువ్వు అస్తమేదా నన్ను బెదిరిస్తున్నావే, నువ్వు అస్తమేదా నన్ను ఇబ్బంది పెడుతున్నావే, అస్తమేద అదిగో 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 అన్నావే, ఇదిగో ఇక నేను బానిసని కాదు, నా యేసయ్య నన్ను ఏం చేసేవాడైనా ఏం చేసేవాడు? క్షమించేవాడు. హల్లెలూయా. నా యేసయ్య ఏం చేసేవాడు? క్షమించేవాడు. పాప విముక్తి కలిగించిన వాడు నా యేసయ్య. పాప విముక్తి కలిగించాడు కాబట్టి ఇంక నేను ఎవరికి భయపడనక్కర్లేదు. తప్పు చేస్తేనే బానిసలుగా బ్రతకాలి. తప్పు చేస్తే ఏం ఎలా బ్రతకాలి? బానిసగా బ్రతకాలి. ఏ తప్పు నీలో లేనప్పుడు తలెత్తుకొని తిరుగు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ పాపము నీలో లేనప్పుడు తలెత్తుకొని తిరుగు.
ధైర్యంగా తిరుగు, ధైర్యంగా. దేవునికి స్తోత్రం. నీలో తప్పు లేనప్పుడు తలదించుకుంటావేమి? ప్రియమైనటువంటి బిడ్డలారా, మీ తప్పుల వలన మీ తల్లిదండ్రులు తలదించుకుంటున్న రోజులు వస్తున్నాయి. మీ పొరపాట్ల వలన మీరు తలదించుకునే రోజులు వస్తున్నాయి. మీ తప్పుల వలన మీరు తలదించుకుంటున్నారు, మీ తల్లిదండ్రులు తలదించుకుంటున్నారు. ఈ పరిస్థితి ఎప్పుడు తీసుకురాకండి, ఎప్పుడు తీసుకురాకండి. ఈ యేసయ్య ఏం చేసేవాడండి? క్షమిస్తాడు. స్తోత్రం. యేసయ్య ఏం చేస్తాడు? క్షమించేవాడు. క్షమించే యేసయ్య నిన్ను క్షమించి పాప విముక్తి కలిగించిన వాడు. నువ్వు పాపానికి బానిసవకు. అయ్యో నేను తప్పు చేశానే, అయ్యో నేను తప్పు చేశానే, ఈ తప్పు ఇంకా పెరుగుతున్నదే, ఇగో వాళ్ళకి బానిస అవ్వాల్సి వస్తుంది, ఈయనకి బానిస అవ్వాల్సి వస్తుంది, వారేమో చెప్తారేమో అని బానిస అవ్వాల్సి వస్తుంది. ఈ రోజు ఇంటి ఇంటి పరిస్థితులు, ఇంట్లో పరిస్థితులు ఎలాగున్నాయో చెప్పమంటారా? తల్లి తప్పు చేస్తే తల్లి తప్పు చేస్తే కూతురికి బానిస అయిపోతుంది, కూతురు తప్పు చేస్తే తల్లికి బానిస అయిపోతుంది. జీవితాంతం బానిసలు అయిపోతున్నారు. వెళ్ళి అందులో మునుగుతామంట. నువ్వు తప్పు చేసినంత కాలము నువ్వు తలదించుకొని తిరగాల్సిందే. నువ్వు తప్పుని విడిచిపెట్టిన మరుక్షణమే, దేవుడి దగ్గర పశ్చాత్తాపపడే మరుక్షణమే, ఆయన నరుడు కాడు, ఆయన మానవుడు కాడు. ఆయన మాట తప్పడానికి నరుడు కాడు. నిన్ను క్షమించే తీరుతాడు, క్షమించే తీరుతాడు. క్షమాపణ కావాలా? కావాలా వద్దా? క్షమాపణ కావాలా వద్దా? కావాలి కదా. మరి క్షమించాలి కదా దేవుడు. క్షమించాలంటే నువ్వేం చేయాలి? ఏం చేయాలి? ఆయన దగ్గర ఒప్పుకోవాలి, పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాప పడకపోతే, ఒప్పుకోకపోతే నీకు లేనే లేదు. యెషయా గ్రంథం యాభై మూడు ఐదో వచనం. యెషయా గ్రంథం యాభై మూడు ఐదో వచనం, ఐదో వచనం.
మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను.
ఆ ఆ ఉమ్ ఆ ఉమ్
మన సమా సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
ఆ ఆ
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రె వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తిరిగెను. యెహోవా మనందరిని దోషములు అతని మీద మోపెను.
హల్లెలూయా. పాపం ఎవరు మోస్తున్నారు? పాపం ఎవరి దగ్గర ఉన్నది? నువ్వు చేసిన పాపాలన్నీ మోసుకొని పోతున్నాడు ఆయన. ఆయన నీ పాపములను మోసుకొని పోతున్నాడు. నువ్వు పాపం చేసిన మరుక్షణమే దేవుడు మరి పాపి అయిపోతున్నాడు.
నువ్వు పెట్టిన మచ్చ వలన నీ తల్లిదండ్రులు మచ్చలోకి వెళ్తున్నారు. దేవుని ప్రియులారా, నువ్వు చేసిన తప్పుల వలన నీ తల్లి తలదించుకోవాల్సి వస్తుంది. నువ్వు చేసిన తప్పుల వలన నీ తండ్రి తలదించుకోవాల్సి వస్తుంది. నీవు చేసిన తప్పుల వలన నీ తల్లిదండ్రులు పరువు పోతుంది వీధిలో, సమాజంలో, ఊర్లో, ప్రతి చోట వారు తలదించుకోండే పరిస్థితి ఏర్పడుతుంది. నువ్వు చేయడం వలన నీ కూతురు, నీ కొడుకులు, నువ్వు తప్పులు చేయడం వల్ల నీ కూతుర్లు కొడుకులు ఈరోజు సమాజంలో బ్రతకడానికి ఇబ్బంది పడుతున్నారు నువ్వు చేసిన తప్పుల వలన. ఈరోజు యేసయ్య నీ పాపములన్నీ కూడా మోసుకొని పోతూ ఆయన ఏ తప్పు చేశాడని ఆయన మీద వేశారంటే ఈ మనము చేసిన తప్పుల వలన. దేవుని ప్రియులు, తల్లి పిల్లలు చేసిన తప్పుల వలన తల్లిదండ్రులకి ఎలా శిక్ష పడుతుందో మనం చేసిన తప్పుల వలన మన యేసయ్యకి శిక్ష పడింది. అందుకే ఆయన ఆశ్రయ దుర్గము. హల్లెలూయా. నీకు దెబ్బ తగలకుండా ఆయన దెబ్బ తగిలించుకున్నాడు. నిన్ను కొట్టుతుంటే చూడలేక ఆయన కాశాడు. దేవుని ప్రియబిడ్డ, నువ్వు ఎక్కడ బాధపడతావో, ఎక్కడ ఇబ్బంది పడతావో, నువ్వు చేసిన తప్పులకి వారి యొక్క శిక్ష అనుభవించాడు. చూడండి, కొంతమంది పిల్లలు చేసిన తప్పుల వలన ఆ ఊర్లో తల్లిదండ్రులు పరువు పోయిద్ది. తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది పడతారు. బిడ్డ, నో నో నో, నువ్వు ఆపే, ఆపేమన్నాడు దేవుడు. ఆపి వద్దు. నువ్వు ఆపితే ఒకరి దగ్గర తలదించుకుని అవసరంలా, ఒకరి దగ్గర తలదించుకుని అవసరంలా. నువ్వు ఆపు, నువ్వు తలెత్తుకొని తిరుగుతావు. దేవునికి స్తోత్రం. ఎవరు నిన్ను వేలెత్తి చూపించినంత స్థాయి నువ్వు ఇవ్వకు. అవకాశం నువ్వే ఇచ్చేసి నన్ను ఎలాగన్నారు అలాగన్నారు అని బాధపడడం వల్ల ఉపయోగం ఏంటి? అవకాశం నువ్వే ఇస్తావు వారికి. నువ్వు నువ్వు చేసిన మిస్టేక్ వాళ్ళు తలదించుకొని తిరుగుతున్నారు. నీ తల్లిదండ్రులు సమాజంలో బ్రతకలేకపోతున్నారు, ఎమ్మలేకపోతున్నారు, కుమిలిపోతున్నారు, కుషించిపోతున్నారు. ఎందుకో తెలుసా? నువ్వే. కొంతమంది తల్లిదండ్రులు చేస్తూ ఉంటే పిల్లలు కుషించిపోతూ ఉంటారు. అయ్యో, మా తల్లిదండ్రుల వల్ల మేము బయటికి వెళ్ళి కుర్రోళ్ళతో కలిసి మాట్లాడదామంటే చటుక్కుని ఎవడేమంటాడన్న బాధ. ఆపేసింది. ఏం చేయాలట? ఆపేసి నువ్వు తలెత్తుకోవాలి బిడ్డా. నీ దేవుడు పై స్థానంలో ఉన్నవాడు. నువ్వు తల ఎత్తుకొని ఉండాలి కానీ తల దించుకొని ఉండకూడదు. నిన్ను తలగా నియమించాడు. ఎలా నియమించాడు? ఎలా నియమించాడు? ఎలా నియమించాడు? ఎవరు తలగా నియమించాడు? తల గొప్పదా, తోక గొప్పదా? తల గొప్పదా, తోక గొప్పదా? తోకగా ఉన్నోళ్ళందరూ స్తోత్రం.
అది అది కావాలి. తలగా ఉన్న వాళ్ళందరూ స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. లైన్లో ట్రాక్ మీద ఉన్నది ట్రైన్, ఎక్కడ బెసకదు. స్తోత్రం. తలగా నియమించాడు నిన్ను. కాబట్టి కాబట్టి నువ్వెవరివి? ఎలా ఉండాలి? తలెత్తుకొని ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎలా ఉండాలి నువ్వు? ఆ పొట్టోడు పొడుగోడు కబుర్లు చెప్పుకుంటున్నారంట. రే నేనే గొప్ప నేనే గొప్ప అనుకుంటుంటే పొట్టోడు అన్నాడంట, నువ్వు ఎంత గొప్ప నాకు తెలుసులే, నా దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు తలదించుకునే మాట్లాడాలన్నాడట. స్తోత్రం, హల్లెలూయా. నువ్వెంత గొప్ప నాకు తెలుసు, నాతో మాట్లాడిన ప్రతి క్షణం కూడా నువ్వు తలదించుకునే మాట్లాడాలి, నీతో మాట్లాడిన ప్రతి క్షణం కూడా నేను తలెత్తుకొని మాట్లాడతానన్నాడట.
పొట్టోడు తలెత్తుకొని అన్నా.
హల్లెలూయా. దేవా ఎంత గొప్ప దేవుడు అయ్యా. అందుకే నువ్వు ఆకాశంలోని సింహాసనం ఉంటే, పాదపీఠం ఇక్కడుంటే, నువ్వు పొడుగ్గా ఉన్నా కనుక నీ బిడ్డలు నిన్ను ఎలా చూస్తారంటే తలెత్తుకొని చూస్తారు. స్తోత్రం. ఎవరు అవమానించడానికి, ఎవరు అపనిందలు వేయడానికి ఎవరికి అవకాశం ఇవ్వద్దు. నువ్వు నువ్వు చేసిన మిస్టేక్ వల్ల బానిస కాక పాపానికి, నువ్వు చేసిన తప్పు వల్ల నువ్వు బానిస కావద్దు. హల్లెలూయా. ఏమవద్దు? నీ తప్పుకి నువ్వు బానిస అవ్వద్దు. సిగరెట్ తాగేవాడు సిగరెట్కి బానిస, మందు తాగేవాడు మందుకి బానిస, పాపం చేసేవాడు పాపానికి బానిస. ఎందుకంటే అది ఏది చెప్తే అదే చెయ్యాలి. అంతేనా? అంతే చెప్పండి. అది ఏది చెప్తే అదే చెయ్యాలి. డబ్బు పిచ్చున్న వాడికి డబ్బుకి బానిస. దేనికి బానిస అండి? డబ్బుకి బానిస. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. డబ్బుకి బానిస. రే తాళ్ళపాలెంలో తాళ్ళపాలెంలో ఒక రూపాయి అక్కడ పడిపోయి ఉన్నదనరా అంటే ఇక్కడ పది రూపాయలు ఛార్జీ కట్టుకొని వెళ్ళి రూపాయి తెచ్చుకుంటాడు. నాలాంటి ఏం చేస్తాడు? ఏం చేస్తాడండి? ఎంత కట్టుకొని? పది రూపాయలు ఛార్జీ కట్టుకొని వెళ్ళి రూపాయి తెచ్చుకుంటాడు. దేనికి బానిసేనా? డబ్బుకి బానిస. ఎంత ఖర్చు అవుతుందో ఇది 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 కనపడదు. ఏంటట? ఇది కనపడదు. బానిస. ఎవరికి బానిస? ఎవరికి బానిస? బానిసలుగా బ్రతకండి, అధికారులుగా బ్రతకండి. దేవునికి స్తోత్రం. ఎమ్మెల్యే నీకంటే ఎక్కువ కాదు, ఎంపీ నీకంటే ఎక్కువ కాదు, సీఎం నీకంటే ఎక్కువ కాదు, పిఎం నీకంటే ఎక్కువ కాదు. నిన్ను మించిన పిఎం లేరు, నిన్ను మించిన సీఎం లేరు.
ఒకసారి ఊహించుకో, నీకు నువ్వే సీఎం, నీకు నువ్వే పిఎం, ప్రధాన స్థానం నీది. దేవునికి స్తోత్రం. దేవుడు నీకు ఇచ్చిన స్థానం ప్రధాన స్థానం, నీవే పిఎం. హల్లెలూయా. నిన్ను మించిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారా? ఎప్పుడు తెలుసా నువ్వు పిఎం సీఎం? ఎప్పుడు ఎప్పుడు చెప్పు, చెప్పండి. మనలో ఏ అవకాశం ఎదుటోడికి లేనప్పుడు, దేనికి నువ్వు బానిస కానప్పుడు, నువ్వు ఏ పాపానికి బానిస కానప్పుడు నువ్వెవరికి నువ్వెవరివి? నువ్వు ధైర్యంగా చెప్పొచ్చు, నేను పిఎం రా అని. హల్లెలూయా. ఏం చెప్పొచ్చు? బాబు నేను పలానా వాళ్ళు తారీఖండి, ఎమ్మెల్యే గారు తారీఖండి అని చెప్పక్కర్లేదు, నేనే ఎమ్మెల్యేనే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను సీఎం తారీఖండి. సీఎం ఎవరి తారీఖ? ఎవరి తారీఖ? సీఎం తారీఖ కాదు, నువ్వే సీఎం. గట్టిగా చప్పట్లు కొట్టు. స్తోత్రం. హల్లెలూయా. ఏ చప్పట్లు రావట్లేదు మా పాత గారు ఏంటి అలాగా అంటున్నారు? సీఎం నేనెందుకు అవుతాను, ఆయన అవుతాను కానీ సీఎం నేనెందుకు అవుతాను, ఆయన అవుతాను. అమ్మా, నీలో ఏ మిస్టేక్ లేనప్పుడు, నీలో ఏ పాపము లేనప్పుడు, నిన్ను మించిన పిఎంలు, నిన్ను మించిన సీఎంలు ఎవరు పుట్టలేదు. నువ్వే పెద్ద డాక్టర్, నువ్వే పెద్ద ఉన్నతమైనటువంటి ఇంజనీర్, నువ్వే పెద్ద అధికారివి, నువ్వే ఐఏఎస్, నువ్వే ఐపీఎస్, నువ్వే కలెక్టర్, నువ్వే పెద్ద పోలీస్ ఆఫీసర్, నువ్వే పెద్ద లాయర్. దేవునికి స్తోత్రం. నిన్ను మించిన వారు ఎవరు లేరు. ఎప్పుడు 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 ఏ తప్పు దేనికి బానిస కానప్పుడు నీ దేవుడు ఆ స్థాయి నీకు తల స్థాయి ఇచ్చిపోయాడు. ఏ స్థాయి ఇచ్చిపోయాడు? ఏ స్థాయి ఇచ్చిపోయాడు? నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు? ఎలాగున్నావు? ఏదది? ఎక్కడుంది? గోడ కానుకొని ఉందా?